Audio Jungle.
జై బాబు! జై బాబు! బాబు గారి నాయకత్వం! బాబు గారి నాయకత్వం! Happy birthday to CBN! కాబోయే ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి
బాబు గారు.
బాబు గారి నాయకత్వం! జై బాబు! జై బాబు! కాబోయే ముఖ్యమంత్రి సిబిఎన్ గారికి, కాబోయే ముఖ్యమంత్రి సిబిఎన్ గారికి, కాబోయే ముఖ్యమంత్రి సిబిఎన్ గారికి, కాబోయే ముఖ్యమంత్రి సిబిఎన్ గారికి. అసోసియేషన్, వసంత అసోసియేషన్ చేస్తున్నామండి. మేము ముఖ్యంగా బాబు గారికి, మన కాబోయే ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన తెలంగాణ అభివృద్ధి చేసిన చంద్రబాబు నాయుడు గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. ముందు బాబు గారి గురించి చెప్పాలంటే మనం ఎంత చెప్పినా కూడా సరిపోదు. బాబు అంటే జాబు, జాబు అంటే బాబు. మెయిన్ అభివృద్ధి అంటే బాబు, బాబు అంటే అభివృద్ధి. ఇలా ఎన్ని చెప్పుకోకపోయినా కూడా సరిపోవు మనం. చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్. మనం 10 సంవత్సరాలు, 20 సంవత్సరాల ముందు ఎలా ఉంటుందో ముందు ఆశించి, ఊహించి అలా డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు రెండు రాష్ట్రాలను కూడా. తెలంగాణ ఆల్రెడీ డెవలప్ చేసి ఉంచారు. ఇప్పుడు ప్రజెంట్ అమరావతి సృష్టికర్త, ప్రధాన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి చంద్రబాబు నాయుడు గారు కాబోయే ముఖ్యమంత్రి గారికి మా ఎన్టీఆర్ అసోసియేషన్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ బాబు గారు ఎన్నో సంవత్సరాలుగా, ఇంకో ఎన్నో సంవత్సరాలుగా ఇట్లాంటి బర్త్డే కావాలని కోరుకుంటూ మా ఎన్టీఆర్ అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నాయకత్వం వర్ధిల్లాలి. ముఖ్యంగా బాబు గారు అవసరం ఈ రోజున యువతరానికి ఎంతైనా ఉంది. జాబు కావాలంటే బాబు రావాలి, అవినీతి పోవాలంటే బాబు రావాలి, అభివృద్ధి కావాలంటే బాబు రావాలి, అప్పులు తీరాలంటే బాబు రావాలి, సరైన సుపరిపాలన కావాలంటే బాబు కావాలి. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకుని ఈ యొక్క హైదరాబాద్ని ఎలా డెవలప్ చేశారో ఇంతకు మించి ఇప్పుడున్న టెక్నాలజీని ఉపయోగించి అమరావతిని ప్రపంచంలోనే టాప్ 10 నగరాల్లో ఒకటిగా తీర్చిదిద్దడానికి ప్రజలందరూ సహకరించాలని ఈ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకుని చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా ఆశీస్సులు అందించి ఆయన ఇంకొక 10 సంవత్సరాలుండి కార్యక్రమాలు చేయాలని, మన ఒక రాజధానిని తీసుకురావడమే కాక ఎన్నో పరిశ్రమలు తీసుకురావటం, ఎన్ఆర్ఐల్ని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఎంతో అభివృద్ధి చేయిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
చంద్రబాబు నాయుడు గారు ఒక దార్శనికుడు, ఆయన నాయకుడు. ఆయన గురించి పూర్తిగా తెలియాలంటే మనకి ఈ మధ్యన పెద్ది రామారావు గారు డీకోడింగ్ the leader అనే పుస్తకం వచ్చింది. ఆయన బలం, ఆయన బలహీనతలు చక్కగా అందులో విశదీకరించారు. ఒక్కటే ఏమిటంటే, నాకు చంద్రబాబు నాయుడు గారితో నేను ఒకసారి కలిశాను. కలకత్తాలో ఆంధ్ర అసోసియేషన్లో ఉన్నప్పుడు ఆయన వచ్చారు. హోటల్లో వెళ్ళి కలిసాం. అప్పుడు ఆయన ఆ విజనరీ బుక్ అని ఇచ్చారు నాకు. అది చాలా ముఖ్యమైనదన్నమాట. ఇప్పుడు చాలా ఆయన అబ్దుల్ కలాం ఆజాద్ గారు అంటారు, కలలు కనండి, దాన్ని సాకారం చేసుకోవడానికి శ్రమ పడండి. దాని ప్రత్యేకమైన ఉదాహరణ చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే టెక్నాలజీ అంటే ఆయన నిద్రలో కూడా లేచి కూర్చొని మాట్లాడటం మొదలు పెడతారు. ఆయన అసంపూర్తిగా మిగిలిపోయిన చాలా కార్యాలు ఉన్నాయి. జనాలు ఎప్పటికైనా మేల్కొని ఇది ఈ సంక్షేమం అభివృద్ధి. ఈయన చంద్రబాబు నాయుడు గారు ఏమిటంటే సంపద సృష్టించడానికి ప్రయత్నిస్తారు. ఏదో ఇచ్చేసి మీరు తాగండి, మీరు మాకు డబ్బులు వస్తేనే పద్ధతి కాదు. అందువల్ల ఏంటంటే ఆయన అర్థం చేసుకోవడానికి మామూలు జనాలకి కొంత టైం పడుతుంది. ఈసారన్నా వాళ్ళు గ్రహించి చక్కగా ఓట్లు వేసి వాడిని గెలిపించి అసంపూర్తిగా మిగిలిపోయిన హెవలాక్ బ్రిడ్జ్ సుందరీకరణ, గోదావరి మీద వంతెన ఉంది కదా, అది పోలవరం గారు ఆ బ్రిడ్జిని, పాత బ్రిడ్జిని దాన్ని సుందరీకరించాలని ప్రయత్నం చేశారు. దానికి ప్లాన్లు కూడా గీశారు. కానీ అది ఓడిపోయిన తర్వాత అది అసంపూర్తిగా మిగిలిపోయింది. ముఖ్యంగా ఆయన చెప్పుకోదలుచుకుంది ఏంటంటే ఆయన కక్షపూరిత ధోరణి లేదు. అది బలం అనుకోండి, బలహీనత. ఆయన తిట్టినవాడు కూడా వచ్చి మరలా వచ్చి కండువా కప్పుకుంటుంటే ఎవరో ఒకరు అన్నారు, ఎందుకు సార్ అలాంటి వాడిని మిమ్మల్ని అలా బూతులు తిట్టాడు, వాడిని మీరు మళ్ళా ఒక లేదయ్యా అలా అనుకోకూడదు.
కొద్దిగా.
అప్పుడేదో అతను అన్నాడు, మనకు కక్షపూరిత ధోరణి ఉండకూడదు. ఇప్పుడు కక్షపూరిత ధోరణితో రాజకీయాలు నడుస్తున్నాయి, మీ అందరికీ తెలుసు. కానీ ఆయన ప్రత్యేకమైన రాజకీయ నాయకుడు, ఎవరి మీద కక్ష పెట్టుకోలేదు. అవసరమైనప్పుడు సంధి చేస్తున్నారు, తన పనులు పూర్తి ఎలాగో చూసుకున్నారు. ఎంతసేపు ఆయన ఆంధ్రప్రదేశ్ని అగ్రస్థానంలో నిలబెట్టాలనే ఆయన తాపత్రయం. ప్రత్యేకంగా నేను ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్తూ ఉండేవాడిని. హుద్హుద్ తుఫాన్ అప్పుడు ఆ ముందు అక్కడ యూనివర్సిటీలో బోలెడు చెట్లు అవి ఉండేవి. తుఫాను వెళ్ళిన తర్వాత మళ్ళీ చూశాను నేను, ఎంతో ఉంది. మళ్ళీ తర్వాత ఒక 3 వారాల తర్వాత వెళితే అసలు రోడ్డు ఎలా వేయించారంటే వాళ్ళు చెప్పారు వాళ్ళు, చంద్రబాబు నాయుడు లేకపోతే మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళం, పెట్రోల్ దొరికేది కాదు, పాలు దొరికేవి కాదు. ఆయన అక్కడ క్యాంపు ఉండి విశాఖపట్నంలో అప్పుడు వాళ్ళు చెప్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది, నాయకుడు ఇంతగా కష్టపడతారా జనాల కోసం అని. ఇప్పుడు నాయకులు ఎవరు అందరూ వాళ్ళ కోసం వాళ్ళు కష్టపడి, జనాల కోసం కష్టపడే నాయకుడు ఒక చంద్రబాబు నాయకుడే. ప్రజలు గ్రహించి ఆయన ఎన్నుకుంటే ఆంధ్రప్రదేశ్ మళ్ళా భారతదేశంలో అగ్రస్థానంలో నిలుస్తుంది.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడు అనే నేను అనే మాట గురించి 5 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం. అది మనకి త్వరలో ఆ కల సాకారం కాబోతుంది. జూన్ 4వ తారీఖున ఆ కల నెరవేరిద్ది మనకి. అందరూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలుగు రాష్ట్ర ప్రజలు అందరం దానికోసం ఎదురు చూస్తున్నాం.
వేత్త మరియు విజనరీ లీడర్ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు ఎన్టీఆర్ అసోసియేషన్ వసంత నగర్ తరఫున. ఇప్పుడు పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో కూడా హైదరాబాద్ కన్నా మించి ఇక్కడ యువత బాగుపడాలన్నా వారి ఉద్యోగాలు.